దేవుని చేత విసర్జింపబడుట బహుఘోరము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేడో వచనం. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు కదా కదా ఏశావు విసర్జింపబడ్డాడు దేవుడి చేత. ఎందుకు? జ్యేష్ఠత్వాన్ని గుర్తించలేకపోయాడు. అంతేకాదు, తన యొక్క జ్యేష్ఠత్వమును తృణీకరించాడు. దేవుని కృపను పోగొట్టుకున్నాడు. మనము ఇలా ఉండకూడదు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఇంకా మారు మనసు పొందే అవకాశము లేదు. ఇంకా ఎంత బాధపడినా ఆశీర్వాదం అంతా యాకోబుకి వెళ్ళిపోయింది. మారు మనసు పొందే అవకాశం కూడా లేక దేవుడి నుండి విసర్జింపబడ్డారు. నువ్వు నేను కూడా నీ విలువను మరిచి ప్రవర్తిస్తావా? మనము కూడా దేవుడు చూస్తాడు.